తిరన్నా అన్న నా ఓటు దాని ఓటు నా పెళ్ళమే గుద్దే. మరి తమరు ఏడుకోయినా ఏం చేయలేకపోయినా ఆమె వేస్తే మరి నీవు ఎక్కడ పోయినావు? ఏ రాష్ట్రములదో ఎవడు పంపెనో గాని అమ్మ తోడు సార కమ్మగున్నది నిజం. వాని వాటరు సెడ్డోని మూటెంతనో గాని తర్వాత వాడినాక ఓటు కొట్టుకున్నవాడు పుణ్యం ఉంటది. వాని వాటరు సెడ్డోని మూటెంతనో గాని వద్దంటే కూడంద వద్దంటే ఐదు వందలిచ్చి జేబిర పెట్టే ఆయకట్టు చైర్మేను ఆదాయమంతగాని ఏయ్ రోజు బీరు దాపి బిర్యానీ తినబెట్టే వీరంట పోయితే ఎడ ఏమైతదని మా కులపు లీడరే మచ్చిక చేసుకొని చీపు లిక్కరు నీకు చీపుగుంటాదని రాయలు ఛాలెంజ్ రోజకా పోసిండు. తాగి ఊగి నేను సోలిపోతా ఉంటే ఎతకపోయిందైతే యాదికున్నది గాని ఎతకపోయిందైతే యాదికున్నది గాని యాడ గుద్దిందో నాకెరకలేక పాయే. ఎన్నికాలైనాక ఎవడు గెలిచిండంటే వెనుకటోడే గెలిచి వెనుకనేదంతుండు. చాలేళ్ళు ఓట్లు వేస్తుండ్రు. పాటలంటే దుమ్ము అబ్బో ఏమి సీట్లు కొడతారు. ప్రజల గొప్ప ప్రజల తప్పేం లేదు, కానీ మన జీవితం అట్లున్నది, మన జీవితంలో అసంతృప్తి అట్లున్నది, మన దుఃఖం అట్లున్నది, మన మనసుల్లో మనమైన మూలాలు పోగొట్టుకున్న మనసు. మనుషులంతా సామ్రాజ్యవాదం, దోపిడీ, వలసవాదం పాడైనాక ఎవడా ఇంత పిల్లగాని కూడా ఏం పని ఉండదు. ఎవడు చూసినా ఇంత పిల్లగాని కానీ మొదటి గుట్కాలు, సెల్లులు, టీవీ కాడ కూస్తున్నాడు. అందుకే సమాజాన్ని మార్చే గొప్ప ప్రత్యేక శక్తులు తెలంగాణ ఉద్యమం అంటే ఉట్టి ఉద్యమమే కాదు, ఉదయస్థానం పాడుకొనేసుకోండి. ఒక సామాజిక మొత్తం మౌలికంగా ఒక ఉద్యమ ప్రారంభం దాని చుట్టూ అల్లుకున్నది. అది సారాంశంలో దోపిడీ ఎన్ని రూపాల్లో ఉంటే ఎన్ని రూపాయలకు వ్యతిరేకంగా, దానికి వ్యతిరేకంగా ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. చేస్తూ ఏమైంది, నడుములోంచి దొబ్బేటి చిన్నగుట్టు, నడుములోంచి దొబ్బేటి నాలుగు గిర్రల బండిరా, నడుములోంచి దొబ్బేటి నాలుగు గిర్రల బండిరా, ఆ ఉల్లిగడ్డ ఎంత మిత కడుపుల కుడుకొస్తదో, కలుసుకున్న పట్టపై పానాలు పెట్టుకుంటాడో, ఏ డొక్కు స్కూటర్ వస్తదని దిక్కులు చూస్తుంటాడో, పాత పంపు ఇనుప టెంకి రోడ్డు మీద పెట్టుకొని గాలి కొట్టే పోరడేమో జాలిగా చూస్తుంటాడో. గల్లీ చిన్నది, గల్లీ చిన్నది, గరీబొల్ల కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్న చిన్నగున్నయో గల్లీ చిన్నది. తుమ్మై కడుపలు, తుమ్మై కడుపలు, తుప్పు పట్టిన సిలుకులు, పుచ్చుకోన తలుపులేమో పెచ్చులుడుతుంటాయో. ఎత్తు మనిషి చుట్టమై కొత్త ఇంటికొస్తేరా, ఎత్తు మనిషి చుట్టమై కొత్త ఇంటికొస్తేరా, పైన కడుప పనపు తగిలి నెత్తి పప్పు కడుతుందో. కలిగినొల్ల కాలనీల వరద మురుగు నీళ్లురా, కలిగినొల్ల కాలనీల వరద మురుగు నీళ్లురా, పిల్ల నల్ల పైపుతోని బియ్యమందుకుంటాయో. సాంపెజల్లి ముగ్గులేయ శాన కోరికుంటదో, వాకిలి ఇరుకుతోని వాంఛనొదులుకుంటారో. సెకండ్ హ్యాండ్ టీవీరా, సెకండ్ హ్యాండ్ ఏమైంది? సెకండ్ హ్యాండ్ టీవీరా, దాని శబ్దం ఎంత హింసరా. వాళ్ళకేమో దొరలకు ఒకరు ఇంట్లో టీవీ ఉంటది, ఆ బంగులు ఎంత ఉంటుందో అంత ఉంటది. ఒకరు నల్ల వస్తుంటే కింద కొడతారు బొక్కలు పెద్ద పెద్దలు, మనకు ఇక్కడ పిందరాదు. సెకండ్ హ్యాండ్ టీవీరా, దాని శబ్దం ఎంత హింసరా. చిన్నగా సెకండ్ హ్యాండ్ టీవీరా, దాని శబ్దం ఎంత హింసరా, లోటల రాళ్ళేసినట్లు లొడలొడ వినిపిస్తదో. దువ్వుకునే దువ్వెనా, దువ్వుకునే దువ్వెన పళ్ళెరిగిపోయి ఉంటది, ఎవ్వరింట్లో చూసినద్దం ఎందుకో పగిలుంటది. గల్లీ చిన్నది.
వాళ్ళ ఇళ్ళ ఇల్లు కిల్లి కొట్ల కన్నా చిన్నగుంటాయో గల్లీ చిన్నది, గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళ ఇళ్ళ ఇల్లు కిల్లి కొట్ల కన్నా చిన్నగున్నదో గల్లీ చిన్నది.
ఇరుకుటింట్ల నరకమై సగరిగ నాగరాగా, ఇరుకుటింట్ల నరకమై వీధులల్లకొస్తారో, పోరలేమో మూలల్లా కొర్రాడుతుంటారో. వాళ్ళ ఇంటిలో ఫ్యాన్ ఉంటది, ఇవానపు మోతుంటది. వాళ్ళు చాలా చెప్తారు దొరలు, ఏమైంది మారింది తెలంగాణకి, ఏమైంది మారేపగా అంటారు. వాడే వాడు బద్మాష్ వాడు. ఇంకా గుడిసె వెంకట పెద్ద ఆయన ఇప్పుడు రాజా ఇన్ని రోజులు ఏం చేసిన దొర జీవ ఇప్పటి దగ్గర ఏం వేలు గడ్డి వీకిరు, ఏం నగరాలు చేస్తుర్రా, మేము ఆకలి చేస్తున్నాం. ఎంత బూటగా దొంగలు వాళ్ళు, ఓట్ల పార్టీలు చాలా దొంగలు. అట్లని నీతిపరంగా ఉంటే చాలా అవసరాలు వాళ్ళు, అందుకే వాళ్ళు నమ్మొద్దు. వాళ్ళ ఇంటిలో ఫ్యాన్ ఉంటది, ఇవానపు మోతుంటది, సప్పుడొచ్చే డొక్కు ఫ్యాను ఎప్పుడు పడుతుందో గల్లీ.
చిన్నది, గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళ ఇళ్ళ ఇల్లు కిల్లి కొట్ల కన్నా చిన్నగుంటదో గల్లీ చిన్నది, గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళ ఇళ్ళ ఇల్లు కిల్లి కొట్ల కన్నా చిన్నగుంటాయో గల్లీ చిన్నది.
వాళ్ళ చేతికి వాచ్ ఉంటది, అదేం వాచ్ కాలువేనా ఏం కాదు, చిన్న అరవై రూపాయల వాచ్ అవి. వాళ్ళ కూర్చోండి, వాళ్ళ చేతికి వాచ్ ఉంటది, సెల్లులరిగి ఉంటవి, టైమెంతని అడిగినప్పుడు తలను తిప్పుకుంటారో. వాళ్ళ మెడలకు దండుంటది, అవి రోల్డ్ గోల్డ్ దండాలు, అవి రోల్డ్ గోల్డ్ పూసలు, వెలిసిపోయిన రంగుతో బతుకునే కీరిస్తాయో. అర్ధరాత్రి వరకు మాట్లాడగా, అర్ధరాత్రి వరకు గల్లీ అల్లారల్లారుంటదా. అయ్యా కొట్లాట పీకులాట పంచాది, కళ్ళు దుకున వెళ్ళమ్మ గూడి కలుసుకొని ఉంటది. ఎట్లా కళ్ళు దుక్కున వెళ్ళమ్మ గూడి కలుసుకొని ఉంటది, తాగినొల్ల రాగానికి దోమలాడుతుంటాయో గల్లీ.
గల్లీ చిన్నది, గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళ ఇళ్ళ ఇల్లు కిల్లి కొట్ల కన్నా చిన్నగుంటాయో గల్లీ చిన్నది, గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళ ఇన్న ఇల్లు పిల్లి కొట్ల కన్న చిన్నగుంటాయో గల్లీ చిన్నది.
ఊరు నుంచి వస్తారా కాపి పెట్టే గోడలు, అయ్యా రోడ్ల నుడిసే సీపురు, సోకేసులు లేని గుడిసె సోకులొలికే బొమ్మల, ఉలువలు శనిగలు ఉప్పు నిమ్మ రసము విండి గుగ్గిళ్ళ పుట్టితోని అవ్వ పొట్ట గడుసునా. వాడు మూడు జాన్ల పోరాడు, వని బాధలేమో బారెడు, వాడు చేసదండ సారెడు, వనికెట్ల నిండు సారెడు, ఎడుమ సేతులుంటది ఎదురు కొంగు కర్రరా, దాని కడ్డామున్న దబ్బా చుట్టూ అమ్ముకునే మాలురా, గాలి ఊదె బుంగలు రిబ్బను పిన్నీసలు, గాలి ఊదె బుంగలు రిబ్బను పిన్నీసలు, ఆ పిన్నీసలు ఎన్నమ్మితే కన్నీరు ఆగురో గల్లీ.
గల్లీ చిన్నది గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళ ఉన్న ఇల్లు పిల్లి కొట్ల కన్న చిన్నగుంటాయో గల్లీ చిన్నది. గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళ ఇన్న ఇల్లు పిల్లి కొట్ల కన్న చిన్నగుంటాయో గల్లీ చిన్నది.
వాళ్ళ అవసరలు కావచ్చు, వాళ్ళు కమ్మారులు కావచ్చు, ఊడ్స ఎట్టి జాతులు కావచ్చు, ఉద్యోగం ఏది లేక పచ్చిలమ్మే తోడు ఒకడు, అప్పడాలు మిరప బజ్జీ లేసి అమ్మే బండురా, గజాని కోటుంటవి గల్లీ నిండా ఉంటవి, అవి అమ్ముడెంతనో గాని అరసుడెక్కువ ఉంటది. అర్ధరాత్రి అర్ధరాత్రి వరకు గల్లీ అల్లారల్లారుంటదో, అర్ధరాత్రి వరకు గల్లీ అల్లారల్లారుంటదో, అలిసి కునుకు వట్టె ముందు నల్ల సప్పుడొస్తదో.
గల్లీ చిన్నది గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళ ఉన్న ఇల్లు పిల్లి కొట్ల కన్న చిన్నగుంటాయో గల్లీ చిన్నది. గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళ ఉన్న ఇల్లు పిల్లి కొట్ల కన్న చిన్నగుంటాయో గల్లీ చిన్నది.
ఎంఏ చదివి నోడు ఒకడు, ఏ కొలువు దొరకనోడు ఎవడు, కంపెనీల కోసినోడు, కాలం ఎటు పోయనోడు, పనికిరాని టాండురా పాత టేబురి గాడల్రు, బాగు చేసేటోని బతుకు బలె భారంగున్నది.
ఉన్నదో. రిపేరుకిచ్చేదే తప్ప ఫ్యాన్లు టేప్ రికార్డర్లు రిపేరుకిచ్చేదే తప్ప రిటర్న్ ఎవడు తీసుకపోక చుట్టూ వేసుకొని వాడు స్క్రూలు ఇప్పుతుంటాడో.
గల్లీ చిన్నది గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు గిల్లి కొట్ల కన్నా చిన్నగుంటాయో. గల్లీ చిన్నది గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళ ఉన్న ఇల్లు గిల్లి కొట్ల కన్నా చిన్నగుంటదో. గల్లీ చిన్నది.
అలిసిపోయే బతుకులు ఇవి, ఆగమైన బతుకులు, ఏ సుఖం లేని బతుకులు. కోరి కోరి వారమూల మటను కూర తెస్తారు, కోరి కోరి వారమూల గజలు కోరి కోరి వారమూల కూర తెచ్చుకుంటారు, కొబ్బేరా మసాలు నూరి కసాల దట్టిస్తారు. కొత్తిమీర పుదీనా లేత కట్ట లేరి తెచ్చి, జాగ్రత్త, కొత్తిమీర పుదీనా లేత కట్ట లేరి తెచ్చి ఉడుకుతున్న కూరలేసి ఊరిల్లూరిస్తారు. దినుసులన్నీ బాగా కలిపి మనసు పెట్టి వండినా గరం మసాలెంత పెట్టి గరం మసాలెంత పెట్టి ఘాటుగా ఉడికించిన మోరి మురుగు వాసనకు కూర కంపు కొడుతుందో.
గల్లీ చిన్నది గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళ ఇల్లు గిల్లి కొట్ల కన్నా చిన్నగుంటాయో. గల్లీ చిన్నది గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు గిల్లి కొట్ల కన్నా చిన్నగుంటాయో. గల్లీ చిన్నది.
ఈ గల్లీ కోసమే, పేదల బతుకు కోసమే బెంజమిన్ కావచ్చు, కులము రసులో ఎందరో బిడ్డలు వాళ్ళు ఎందుకు ఒరిగి పోయిరో. నిన్నగాక మొన్నరా మన మధ్యాహ్నున్న అన్నరా జనార్దన్ రెడ్డిరా మన తెలంగాణ జాతిరా. ఇంతమంది గ్రేటర్ సిటీ కోసమై కొడుకులు కోట్లు కోట్లు ఇస్తారంట. దాట్లు పడే గల్లి పాత పైపులన్న మార్సరు, అంతస్తుల మేడలు అద్దాల సొంటి రోడ్డులు ఈ గల్లి చెమట గంధముతో వన్యలొలుకుతుంటాయి. మన చెమట ఏళ్ళకేళ్ళు గడిసెరా, ఎవడెవడెక్కిందిరా. ఈ కారుతున్న నేల మనది, ఈ దున్నుతున్న నేల మనది, ఈ కంపెనీ సన్నట మనము, ఈ మండుతున్న ఈ మండుతున్న ఎముక మనది. అరే కరుగుతున్న కాలుతున్న కడుపు మనది, కరగని కొవ్వు వానిది. కాలుతున్న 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 కొవ్వు కరుగుతున్న ముప్పై ఏళ్ళు నిండలేదు, ముఖం మీద ముడతలా, నలభై ఏళ్ళు దాటలేదు, నొసటి మీద గీతలా, ఇవి అదురుస్తారే కల మన ఆకలి గీతల, ఆకలి గీతల, ఆకలి గీతల.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళ ఇంట ఇల్లు పిల్లి కొట్ల కన్నా చిన్నగుంటాయో. గల్లీ చిన్నది గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది,
వాళ్ళున్న ఇల్లు.
పిల్లి కొట్ల కన్నా చిన్నగుంటాయో. గల్లీ చిన్నది.